Welcome to MG9 News. BC ఐక్యవేదిక ఆధ్వర్యంలో వివిధ బీసీ కులాలకు చెందిన ప్రముఖులు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని పద్మశ్రీ మాచాని సోమప్ప మెమోరియల్ హాల్లో ఎన్నికల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశం ఎమ్మిగనూరు మున్సిపల్ కార్పొరేషన్ మూడుసార్లు కార్పొరేటర్గా పనిచేసిన ఎంసీ శివకుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కొన్ని రోజులుగా ఎమ్మిగనూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే టికెట్ బీసీ అభ్యర్థికి ఇవ్వాలని, అలా ఇచ్చినట్లయితే ఒక బీసీని 1975 తర్వాత శాసనసభకు పంపినట్లు అవుతుందని వివిధ కులాలకు చెందిన నేతలు ఏకకంఠంతో తెలియజేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినట్లు రాజకీయాలు ఒక మాస్టర్ కీ అని, ఆ విషయాన్ని ముందుకు తీసుకెళ్లిన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు బీసీలకు తెలుగుదేశం పార్టీలో సింహ భాగాన్ని కేటాయించారని, ఎందరినో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మినిస్టర్గా చేసిన ఘనత ఎన్టీఆర్కి మరియు నారా చంద్రబాబు నాయుడికి దక్కుతుందని పేర్కొన్నారు. అందుకనే ఈ రోజు తెలుగుదేశం పార్టీ నుంచి బీసీ అభ్యర్థికి టికెట్ ఇచ్చినట్లయితే అఖండమైన మెజార్టీతో గెలిపించుకుంటామని పేర్కొన్నారు. బీసీ ఐక్యవేదిక అభ్యర్థనను తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు తప్పకుండా మన్నిస్తారని, ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ను ఒక మంచి అన్ని అర్హతలు ఉన్న బీసీ నాయకుడికి కేటాయిస్తారని వాళ్ళందరూ భావిస్తున్నట్లు తెలియజేశారు. ఈ సమావేశాల్లో ఎమ్మిగనూరు పట్టణం, గ్రామీణ పట్టణం, నందవరం మండలం మరియు గోనెగండ్ల మండలం నుంచి బీసీ నాయకులు మల్లికార్జున కురబ, ప్రభాకర్ నాయుడు, వాల్మీకి, విజయకొండయ్య, కడయ్య, లక్ష్మీనారాయణ, దానకర్ణ ఇతరులు పాల్గొన్నారు. MG9 న్యూస్తో ఎమ్మిగనూరు టౌన్ రిపోర్టర్ నరసింహ ఆచారి.
సోమనాథ్ ఈ నిన్నటి జరిగిన మీటింగ్లో బీసీ కుల సంఘాల ఆత్మీయ సమావేశంలో అందరూ కూడా టీడీపీకి బీసీలకు ఇస్తే మేమంతా కలిసి పనిచేస్తాము అన్నాం. ఈరోజు ఏం చెప్తున్నాము? బీసీలకు ఒకటే కాదు, ఎస్సీలకు ఇచ్చినా, ఓసీలకు ఇచ్చినా, జయనాథ్ రెడ్డికి ఇచ్చినా పార్టీని గెలిపించే బాధ్యత భుజస్కంధాల మీద మోస్తామని చెప్పి మేము చెప్తున్నాం, మేము టీడీపీ కార్యకర్తలుగా. కానీ మీరేమంటున్నారంటే జయనాగేశ్వర దగ్గర ఉన్నటువంటి బీసీలు జయనాగేశ్వరరెడ్డికి ఇస్తే వేస్తాము, సోమనాథ్కి ఇస్తే వేయము అని అంటున్నారని మీరు చెప్తున్నారు. అలాంటి వ్యక్తులు టీడీపీకి సంబంధించిన వాళ్ళు కాదు, ఆయన వ్యక్తిగత వర్గం అది. మేము మాత్రము పార్టీ వర్గం. మేము పార్టీకి ఎవరికి ఇచ్చినా అందరూ కలిసికట్టుగా పనిచేసి అఖండమైన మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి మేమే కాదు, సోమనాథ్ గారు కూడా అదే చెప్తున్నారు. నాకు టికెట్ రాని రాకపోని నేను టీడీపీకే పనిచేస్తాను అంటున్నాడు. అది పార్టీకి ఉన్న కమిట్మెంట్. అది వ్యక్తిగతంగా ఇమేజ్ కోసము మేము మాట్లాడట్లే. మేము పార్టీ గురించే మాట్లాడుతున్నాం, పార్టీ అభివృద్ధి గురించే మాట్లాడుతున్నాం, పార్టీ గెలుపు గురించే మాట్లాడుతున్నాము. పార్టీ గెలుపులో భాగంగానే కుల ప్రాతిపదికన ఎమ్మిగనూరు సీటు చేనేతలకు ఇస్తే, మేము కూడా చేనేతలకు ఇస్తే మాకు అద్భుతమైన విజయం సాధిస్తాం. తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ క్యాడర్ ఉంది. కుల సమీకరణ నేపథ్యంలో ఇంకా ఓటు బ్యాంకు పెరుగుతుంది. ఇంకా కొత్త కొత్త వాళ్ళు, కులాలకు సంబంధించిన వాళ్ళు, ఇప్పటి వరకు బీసీ కులాల నుంచి దూరంగా ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో బీసీ కులాలు, వాళ్ళ నాయకులంతా వచ్చి పనిచేస్తామన్నందుకు ఇంకా అత్యధిక మెజారిటీ వస్తుంది అనుకుంటున్నామే తప్పితే మేము ఆయనకి ఇయ్యద్దు ఈయనకి ఇయ్యద్దు అని చెప్పలే. మా డిమాండ్ మాత్రమే రిక్వెస్ట్ చేసినాం అధిష్టానానికి.
కార్యకర్తలకి, మీడియా మిత్రులకి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ముఖ్య ఉద్దేశం ఏమనగా, బీసీలకి ఇప్పుడు ఇక్కడ మా పార్టీ తెలుగుదేశం పార్టీ ఫస్ట్ నుంచి బీసీల పార్టీ, రామారావు పార్టీ పెట్టిన నుంచి బీసీల పార్టీ కాబట్టి బీసీలు మండలాధ్యక్షులు, సర్పంచులు అందరూ కావడం కూడా బీసీల నుంచి, తెలుగుదేశం నుంచి అయినారు. కాబట్టి మేము కూడా బీసీల పార్టీ కాబట్టి బీసీలు అప్పుడు కేఈ కృష్ణమూర్తి గారిని కూడా డిప్యూటీ ముఖ్యమంత్రి చేసినారు చంద్రబాబు నాయుడు. కాబట్టి ఇప్పుడు కూడా బీటీ నాయుడు జిల్లా అధ్యక్షుడు, కర్నూలు జిల్లా అధ్యక్షుడు, వాళ్ళు నంద్యాల పార్లమెంట్ అధ్యక్షుడు రాజశేఖర గౌడ్ గారు. కాబట్టి అందరూ బీసీలు కాబట్టి మేము కూడా బీసీ పార్టీ అధ్యక్షులు, బీసీలు పార్టీ కాబట్టి ఇప్పుడు బుట్టరేణుకు జగన్ గారు ఇద్దరు బీసీ అభ్యర్థిని పెట్టినాడు కాబట్టి జగన్ గారు కూడా ఎప్పుడు బీసీలు లేదు. పోయిన అందరూ రెడ్లు ఎక్కువ ఇచ్చినారు, ఓసీలు ఎక్కువ ఇచ్చినారు, కానీ బీసీలకు ఇచ్చినారు కాబట్టి మనం బీసీల పార్టీ కూడా బీసీలకి ఇవ్వడం ఎందుకు, బీసీలకు ఇవ్వాలని మేము కూడా కోరుతున్నాము. ఎందుకంటే చాలామంది నాయకులు ఏదేదో చెప్తున్నారు, అది మంచి పద్ధతి కాదు. అందరూ ఓసీకి ఓసీకి అలా అది ఇది అనడం పద్ధతి కాదు. బీసీలు ఓసీకి ఏమనడం అంటే తప్పు. మనం బీసీకి ఇచ్చినారు కాబట్టి వైఎస్ఆర్ పార్టీ మనము బీసీ కావడం తప్పు లేదని నా హృదయపూర్వకంగా నా అభిప్రాయం. ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నా. నా పేరు ప్రభాకర్ నాయుడు, సీనియర్ తెలుగుదేశం నాయకుడిని.
వచ్చినటువంటి పెద్దలకు మరియు విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నిన్నటి దినము గోనెగండ్ల పార్టీ ఆఫీస్ నందు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకొని మాట్లాడడం జరిగింది. మేము బీసీలంతా బీవీ వెంట అని చెప్పి మాట్లాడడం జరిగింది. బీవీ వెంట మేము కూడా నడిచినాము 2014, 2019లో. బైలుపల్లో 2014 ఎలక్షన్లో కూడా మేము బీవీ వెంట నడిచి తెలుగుదేశం పార్టీకి మెజార్టీ కూడా తెప్పించినాము. కాకపోతే ఈరోజు ఎమ్మిగనూరులో జరుగుతున్నటువంటి రాజకీయాలకు అనుగుణంగా మేమేదో బీసీ నినాదాన్ని తెరపైకి తెచ్చినందుకు కొంతమంది నానా హంగామా చేస్తూ నానా మాటలు మాట్లాడుతున్నారు. ఈరోజు బీసీ ఈరోజే గుర్తొచ్చిందా బీసీ ఐక్యత, బీసీ టికెట్ అనేది అని చెప్పి మాటలు మాట్లాడుతున్నారు. ఇంతకుముందు బీటీ నాయనకి ఇచ్చినాము, అక్కడ గుడిసె కృష్ణమ్మ వాళ్ళకి ఇచ్చినాము, వాళ్ళకి ఇచ్చినాము, వీళ్ళకి ఇచ్చినాము అని చెప్పి కొంతమంది నానా మాటలు మాట్లాడుతూ ఏదో పార్టీని మేమైతే పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో బీసీలో టికెట్ అడుగుతున్నాము తప్ప మేమైతే మా స్వార్థం కోసము, మా అవసరాల కోసము బీసీ నినాదాన్ని తెరపైకి తీసుకురాలేదు. ఇలాంటి తల్లిపాలు తాగి రొమ్ములు గుద్దే వాళ్ళు ఉన్నంత వరకు బీసీలు ఎదగరు అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ బీసీలను గుర్తించి బీసీలకు అవకాశం ఇచ్చింది కాబట్టి తెలుగుదేశం పార్టీ కూడా బీసీలను గుర్తించి బీసీలకు అవకాశం ఇవ్వాలని చెప్పి మాత్రమే ఏకైక డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని మొన్న జరిగినటువంటి సమావేశంలో కూడా మేము ఈ నినాదాన్ని తీసుకొచ్చినామని చెప్పి గుర్తు చేస్తూ బీసీలను గుర్తించి బీసీలకు టికెట్ ఇవ్వాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.